సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, నిన్నటి దినం అందించబడిన వర్తమానం కోపాన్ని ఎదుర్కోవటం ఎలా. చాలామంది తల్లులు ఫోన్లు చేసి నా భర్త కోపాన్ని ఎలా చల్లార్చాలో వాక్యం ద్వారా నాతోనే దేవుడు మాట్లాడారయ్యా, నా ఇంట్లో ఎదుటివారు కోపంతో ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించాలో నాతో ప్రభు మాట్లాడారయ్యా అని అనేక మంది బిడ్డలు ఫోన్ ద్వారా, మెసేజ్ల ద్వారా మీరు పొందుకున్న ఆత్మీయ అనుభూతిని తెలియచేశారు. అందుకై ప్రభుకే సమస్త ఘనతలు కలుగునుగాక. మంచిది. ఒక చిన్న మాట, నిన్నటి దినం ఎంతోమంది కుటుంబంలో కుటుంబ ఆరాధన చేయించు చేసుకున్నారు గడిచిన రాత్రి. తమ్ముడు, ప్రియ చెల్లి, మీ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరిగిందా? చేసుకున్నారా? ఎవరెవరైతే వాక్యం విని కుటుంబ ప్రార్థన చేసుకున్నారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. అనేకులు అది చదివి వారు కుటుంబ ప్రార్థన చేసుకోవటానికి అదొక ఇన్స్పిరేషన్గా, అది ఒక ఉత్ప్రేరకంగా పనిచేయటానికి దేవుడు కృప చూపిస్తారు. మంచిది. ఈరోజు రేపు నేను విజయవాడ దగ్గర ఈడ్పుగల్లు అనే స్థలంలో రెండు దినాలు ఆ స్థలంలో వాక్యం అందించడానికి వస్తూ ఉన్నాను. ప్రార్థించండి. అవకాశం ఉన్న బిడ్డలందరూ పాలు పంపులు పొందండి. మరొక ముఖ్యమైన విషయం, చాలామంది అన్నయ్య ఉదయకాలపు వర్తమానాలు వింటూ మేము ఆశీర్వదించబడుతున్నాం, మధ్యాహ్నం టైంలో కాస్త ఖాళీగా ఉంటాం, మధ్యాహ్నం కూడా వర్తమానాలు మీరు అప్లోడ్ చేస్తే చాలా బాగుంటుంది కదా అని చాలామంది బిడ్డలు అడుగుతూ వచ్చారు. సో మీ అందరి ప్రార్థన మూలంగా ఆశగొన్న ప్రాణాలు ప్రభు తృప్తిపరుస్తారు అని రాయబడి ఉంది కదా. ప్రతిరోజు మధ్యాహ్నం రెండు గంటలకి షార్ట్ మెసేజ్ అప్లోడ్ చేయబడుతుంది. ఖాళీగా ఉండి లోకపు వార్తలు వింటూ సమయాన్ని వ్యర్థపుచ్చుకునే దానికంటే వాక్యం వింటూ బలపడటం అది మనకి ఎంతైనా ఆశీర్వాదం కదా. సో మధ్యాహ్నం కూడా షార్ట్ మెసేజ్ అప్లోడ్ చేయబడుతుంది, వినండి, అనేకులకు షేర్ చేయగలరని ప్రేమతో తెలియచేస్తున్నాను. మంచిది. ఈ ప్రశస్త సమయంలో ఈ దినం ప్రభు మనకు సిద్ధపరిచినటువంటి దివ్యమైన మాటలు ధ్యానించుదాం. చాలాసార్లు మన వ్యక్తిగత ఆధ్యాత్మిక జీవితంలో కానీ భౌతిక జీవితంలో కానీ సాధ్యమైనంత వరకు ప్రభు బిడ్డలుగా ఉన్న మనం కుట్రలు కుతంత్రాలు మనకుండవు. ఎదుటోడికి ఎట్లా గోతులు తవ్వాలా, ఎదుటోడిని ఎట్లా నాశనం చేయాలా, ఎదుటోడి సంసారాన్ని ఎట్లా కూల్చాలా. నేను అనుకుంటాను క్రైస్తవుల రక్తంలో మ్యాక్సిమం ఇది ఉండదు. ఎందుకంటే మనం ఆరాధించే యేసయ్య రక్తం అలాంటిది కాదు గనుక. ఆయన కీడు అనుభవించి మేలు చేసేవాడు. అలాంటప్పుడు ఆయన రక్తంతో కడగబడిన మనం మన కీడు చేయటం ఎక్కడా చేయలేం కదా. కుట్రలు పనటం ఎట్లా, కుట్రలు పనలేం కదా. కొంతమంది అడుగుతూ ఉంటారు, అన్నయ్య ఎదుటోడు కుట్రలు పన్నుతున్నాడు, మా కీడు చేయాలని ప్రయత్నం చేస్తున్నాడు, కొంతమంది మా గోతులు దవ్వుతున్నారు, ఏం చేయాలి మేము? దేవుని వాక్యం వాటిని ఎలా ఎదుర్కోవాలని సమాధానం చెప్తుంది. దైవజనమా, దేవుని వాక్యాన్ని పట్టుకుందాం, దేవుని మాటను గుడ్డిగా నమ్ముదాం. ఎందుకంటే దేవుని మాట అబద్ధం కాదు. ఆయన మాట ఎంత స్వచ్ఛం అంటే ఏడు మార్లు మట్టి మూసలో కరిగించినంత వెండి ఎంత పవిత్రములు దేవుని మాటలు. ఎన్నిసార్లు కరిగించింది? ఇప్పుడు మొదటిసారి కరిగించాం, ఆ వెండిలో ఉన్న వ్యర్థత తెట్టలాగా పైకి వస్తుంది అని ఊదేస్తాడు. మరలా రెండోసారి కరిగించాడు, ఇంకేమైనా లోపల దాగుంటే అది పైకి వస్తుంది అని ఊదేస్తాడు. మరలా మూడోసారి కరిగించాడు, మరలా ఏమైనా కొంచెం చిన్న చిన్నవి ఉంటే పైకి వచ్చింది, ఫోన్ ఊదేస్తాడు. నాలుగోసారి కరిగిస్తే ఇంకెక్కడ ఉంటుంది వ్యర్థత? ఐదోసారి గద్ది, ఆరు, ఏమండి మూడు నాలుగుకే మొత్తం క్లియర్ అయిపోతుంది. ఏడు మార్లంటే ఎంత కూడా దానిలో నకిలీ చెత్త ఉండదు అని అర్థం. ఏడు మార్లు మట్టి మూసలో కరిగించినంత వెం కరిగించిన వెండి ఎంత పవిత్రంగా ఉంటుందో నాకు తెలియదు, కానీ అంతకంటే పవిత్రమైనది దేవుడు మనకిచ్చిన ఈ దివ్యమైన ధర్మశాస్త్రం. ఆమేన్. ఆయన మాటలు అంత న్యాయమైనవి కనుక ఆయన మాటలు పట్టుకొని నమ్ముదాం. ఏముంటుంది దేవుని వాక్యం చూడండి. కీర్తనల గ్రంథం ఏడో కీర్తన పదిహేనో చరణం నుంచి పదిహేడో చరణం వరకు నేను చదువుతాను. వారు గుంట తవ్వి దాన్ని లోతుగా చేసి ఉన్నాడు. వాడు గుంట త్రవ్వి దాన్ని లోతుగా చేసి ఉన్నాడు. తాను త్రవ్విన గుంటలో తానే పడిపోయాను. Praise the lord. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును. వాడు యోచించిన బలత్కారము వాని నడినెత్తి మీదనే పడును. విన్నారా విన్నారా ఈ మాటలు? ఒకడున్నాడట, ఎదుటోడిని గోతిలో వేయాలని, ఎవరిని? దావీదు గారిని గోతిలో పడేయాలని ఆ గోతిని బాగా లోతుగా తవ్వాడంట. దావీదు కోసం వీడు గోతి తవ్వితే ఆ గోతిలో దావీదు పడలేదట. ఎవడైతే దావీదు కొరకు గోతి తవ్వాడో తవ్వినోడే ఆ గోతిలో పడ్డాడు. చిన్నప్పుడు ఒక సామెత తినేవాళ్ళం కదా, తాను తవ్విన గోతిలో, సామెతే కాదు లేఖనం అది చెప్తుంది. ఆ తర్వాత మాట అంటాడు, వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వాని నెత్తి మీదే నెత్తి మీదకే వచ్చును. వాడు యోచించిన బలత్కారము వాడి నడినెత్తి మీదే పడును అంటాడు. దైవజనమ, ఎవరైనా నీకు గోతులు తవ్వితే, ఎవరైనా నీకు కుట్రలు చేస్తే, ఎవరైనా నీ నాశనాన్ని కోరి వీడి కుటుంబాన్ని ఎట్లా పడగొట్టాలా, వీళ్ళ సేవను ఎట్లా అణగదొక్కాలా, వీళ్ళ పిల్లలు పైకి రాకుండా ఉండాలంటే మనం ఏం చేస్తే వీళ్ళ కుటుంబం పతనం అయిపోద్ది అని నీకు ఎవరైనా గోతులు తవ్వుతూ ఉంటే, ఇప్పుడు నేను చెప్పబోయే మాట హృదయంలో రాసుకో. ఏంటో తెలుసా? ఎవడైతే గోతులు తవ్వుతూ ఉంటాడో ఆ గోతి మీద దేవుడు రాస్తాడట. ఏమని? ఒరే పిచ్చోడా, వాడు పడాలని నువ్వు గొయ్యి తవ్వుతున్నావురా, ఈ గోతిలో వాడు పడడో, ఈ గోతిలో నువ్వే పడతావు అని గోతి మీద దేవుడు రాస్తాడట. ఏమేనానండి? వాడు గొయ్యి తవ్వుతూ ఉంటే ఆ గోతి మీద దేవుడు రాత రాస్తాడట. ఒరే పిచ్చోడా, దావీదు పడాలని గొయ్యి తవ్వావు, ఇది దావీదు కొరకు తవ్వబడుతున్న గొయ్యి కాదు, నీకోసమే నువ్వు తవ్వుకుంటున్న గొయ్యి. ఈ గోతిలో ఒకనొక రోజు నువ్వే పడతావని ఆ గోతి మీద దేవుడు రాస్తాడట తన శాసనం. అంటాడు కదా, సంతకం చేసి వదిలిపెడతాడు. నీకు వ్యతిరేకంగా ఎవడైనా ఆయుధాలు సిద్ధపరుస్తూ ఉంటే, కత్తులు నూరుతూ ఉంటే, ఏమి నూరుతున్నాడు చెప్పాలి? కత్తులు నూరుతూ ఉంటే వాడు నూరుతున్న కత్తి మీద దేవుడు రాస్తాడట. కత్తి పట్టుకున్న వాడు కత్తితోనే చస్తాడు. ఈ కత్తితో నువ్వు వాడిని చంపలేవు, ఈ కత్తే రేపు నిన్ను చంపేస్తుంది అని ఆ కత్తి మీద దేవుడు రాత రాస్తాడట.
అవునా? బైబిల్లో అలా జరిగిందా? ఎన్ని ఆధారాలు లేవు. ఈ వాక్యం వింటున్న దైవజనమ, ఎవరైనా నీకు కుట్ర పన్నుతూ ఉంటే న్యాయాధిపతి అయిన దేవునికి నీ వేద్యాన్ని అప్పగించు. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. ఒకరోజు వస్తుంది, న్యాయము విధించు దేవుడు. ఎవడైతే గొయ్యి తవ్వాడో ఆ గోతిలో వాడే పడేటట్లుగా దేవుడు కార్యం చేయటం ప్రారంభిస్తాడు. బైబిల్లో మీరు ఎరుగుదురు, మోర్దకై. ఎవరు? మోర్దకై భక్తి కలిగినటువంటి మనుష్యుడు. తన ఉద్యోగం చిన్నదే కానీ తన భక్తి చాలా పెద్దది. భౌతికంగా తన ఆర్థిక స్థితిగతులు, తన సామాజిక స్థితిగతులు కొద్దివే కానీ కానీ తన ఏమంటారు, తన వయస్సుకు మించిన భక్తి, దేవుడు తనకిచ్చిన ఆశీర్వాదానికి మించినటువంటి భక్తి మోర్దకై చేస్తూ ఉండేవాడు. హామాను ఆ మార్గం గుండా వెళ్తూ ఉంటే అందరూ చూడండి వంగి వంగి దండాలు పెడతా ఉన్నారు. ఎవరికి? ప్రధానమంత్రి హామానుకి. చూడండి, ప్రధానమంత్రి హామానుకి వంగి వంగి దండాలు పెడతా ఉంటే ఎందుకు వంగి వంగి దండాలు పెడుతున్నారో చెప్పమంటారా? హామాను మీద గౌరవం కంటే కూడా అట్లా మనం వంగి దండాలు పెడతా ఉంటే రాజు కదా, ప్రధానమంత్రి కదా, వెళ్తా వెళ్తా ఏదో బంగారు ఆరం విసిరేస్తాడు, మన దశ దిశ తిరిగింది, మన ఉద్యోగంలో ప్రమోషన్ ఇస్తాడు, మన తలరాత మారిపోద్ది అని ఆ వ్యక్తి దయ కోసం అందరూ సాష్టాంగపడి నమస్కారం చేస్తూ ఉండేవారు. మోర్దకై ఉన్నాడు కదా, మోర్దకై ఉన్నాడు కదా, వాళ్ళలాగా సాష్టాంగపడి నమస్కారం చేయట్లా. ఎందుకో తెలుసా? నా దశ దిశ మార్చే శక్తి హామాను చేతిలో లేదు, నేను ఆరాధించే నా దేవుని చేతిలో ఉంది. నా తలరాత మార్చగలిగిన శక్తి, నా స్థితిగతులు విప్లవాత్మకంగా మార్చగలిగిన శక్తి అది నా దేవుని చేతిలో ఉంది. మనుషుడు సహాయం చేస్తే ఆ పూట అవసరం తీర్చబడింది. దేవుడు సహాయం చేస్తే పరిస్థితులు విప్లవాత్మకంగా మార్చబడతాయి. చాచే చెయ్యిని ఇచ్చే చెయ్యిగా మార్చగలదు దేవుని సహాయం. అందరూ వంగి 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 దండాలు పెడతా ఉంటే మోర్దకై అంటాడు, నేను యూదుడను గనుక ఆ పని చేయజాలను. యూదులు దేవుని ఎదుట తప్ప మరి ఏ మనుషుని ఎదుట సాష్టాంగపడరు, సాష్టాంగపడి నమస్కారం చేయరు. ఈ కాలంలో చూడండి, ఎలక్షన్లు కదా, చాలామంది పాస్టర్ గారులు కూడా రాజకీయ నాయకులు వెంబడి తిరుగుతున్నారు, షా వదిలిపెట్టేశారు. ఓటుకు నోటా, నోటుకు ఓటా.
మరి ఇలాంటి సేవకులు మీరు లంచాలు తీసుకోవద్దని ఎట్లా సంఘానికి వాక్యం చెప్తారు? మనుషుల వైపు చూడొద్దని ఎట్లా చెప్తారు? నీచం. కొంతమంది దైవ సేవకులు మా చర్చి కొంతమంది వస్తారు, వందోట్లు మీకే వేస్తాం. రాజకీయ నాయకుల దగ్గరికి వెళ్ళి రాజకీయ సేవ వదిలిపెట్టి రాజకీయ నాయకులు వెంబడి తిరిగే వాళ్ళు ఉన్నారు. మొర్దెకై ఏమంటాడో తెలుసా? నేను యూదుడను గనుక ఆ పని చెయ్యజాలను అని అద్భుతం వంగల నమస్కారం చేయల, సాగిలపడి. అది హామాన్ గాడి అహం. చూసారా, నేను ప్రధానిని, వీడు నాకు వంగడా, నాకు నమస్కారం చేయడా అని యాభై మూరల ఎత్తు కలిగిన ఉరికంబాన్ని తయారు చేశాడు. ఎవరి కోసమో తెలుసా? ఇదిగో యాభై మూరల ఎత్తు కలిగిన ఈ ఉరికంబం మీద మొర్దెకై గాడిని ఉరిదీయాలి. ఎన్ని అడుగులు? యాభై మూరలంటే ఆల్మోస్ట్ డెబ్బై ఐదు అడుగులు ఎత్తు. ఎంతండి అంటే డెబ్బై ఐదు అడుగులు ఎత్తు అంటే ఎంత ఎత్తు ఉంటుంది? అంత ఎత్తు ఎందుకు చేశాడో తెలుసా? వాడిని ఉరిదీస్తూ ఉంటే మొత్తం షోషాను కోటలో ఉన్న ప్రజలంతా చూడాలని హామాను మొర్దెకైకి గొయ్యి తవ్వాడు. అదే ఉరికంబం తయారు చేశాడు. మీకు తెలుసు కదా, ఆ కురి ఉరికంబం తయారు చేసేటప్పుడే ఉరికంబం మీదే దేవుడు రాత రాశాడు. రే హామానా, ఈ ఉరికంబం మీద మొర్దెకై ఉరి తీయబడడు, ఈ ఉరికంబం నిన్ను ఉరి వేయటానికే రా. ఆమేన్. ఇక్కడ ఒక మాట రాసి ఉంటుంది చూడండి, ఏమని రాసి ఉంటుంది? వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదకే వచ్చును. ఉరేయలేదు ఇంకా మొర్దెకైని, కానీ ఉరేయాలని తలంచాడు. చూడండి, వాడు యోచించిన బలత్కారము వాడి నెత్తి మీదే పడును అని లేఖనాల్లో రాసింది కదా. విచిత్రం. డెబ్భై ఐదు అడుగులు ఎత్తుగలిగిన ఉరికంబం తయారు చేస్తే ఆ ఉరికంబం మీద మొర్దెకై చనిపోయాడు అనుకుంటున్నారా? లేదు లేదు. చూడండి ఆ మాట అందరూ చూడండి, ఎస్తేరు గ్రంథం ఎంత చక్కగా మాట రాసి ఉంటుంది చూడండి. పదో వచనం. కాగా హామాను మొర్దెకైకి సిద్ధము చేసిన ఉరికొయ్య మీద వారు అతనినే ఉరి తీసిరి. అప్పుడు రాజు యొక్క ఆగ్రహము చల్లారెను. విన్నారా? అతనినే ఉరి తీసిరి. విన్నారు కదా? వాడు తలంచిన కీడు, వాడు యోచించిన చేటు వాడి నడి నెత్తి మీదకే వచ్చేసింది.
దైవజనమ, ఎవరైనా నీకు కీడు తలస్తున్నారా? సేవక, నమ్మకంగా నువ్వు సేవ చేసుకుంటూ ఉంటే సంఘంలోనే కొంతమంది నీ గోతులు తవ్వుతున్నారా? భయపడకు, అస్సలు భయపడకు. నీ బంధువులు నీ గోతులు తవ్వుతున్నారా? భయపడకు. కుట్రలు చేస్తున్నారా నీ చుట్టూతో ఉన్న వాళ్ళు? ముందేమో ప్రేమగా మాట్లాడి అక్కా అని, పక్కెళ్ళిన తర్వాత అది అక్క కాదు కుక్క అని, ఎదురేమో అన్నా అన్నా అయ్యా అయ్యా అని పక్కెళ్ళిన తర్వాత వాడు అన్నకాదు దున్న వెకిలిగా మాట్లాడుతున్నారా? నేను ఇంత మేలు చేశానయ్యా వీళ్ళందరికీ, ఎందుకు నాకు ఇట్లా కీడు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు అని పిచ్చోడ్లాగా జుట్టు బీక్కుంటున్నావా? నీకే కాదు, దావీదు సౌలుకి ఏ కీడు చేశాడు? చేయలేదుగా. కీడు చేయకపోగా మేలు చేశాడు కదా. ఆ మేలుకు ప్రతిగా సౌలు దగ్గర నుంచి దావీదు ఏమైనా మేలు పొందుకున్నాడా? కీడు పొందుకున్నాడు. విన్నారా? కీడు పొందుకున్నాడు. నువ్వు అనుకోవచ్చు, నేను అందరికీ మేలు చేసే కానీ ఎందుకో వాళ్ళు నాకు కీడు చేస్తున్నారు. నీకే కాదు తమ్ముడా, ఈరోజు మేలు చేసి నువ్వు కీడు అనుభవిస్తున్నావంటే దాని అర్థం ఏంటో తెలుసా? పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తలు అనుభవించిన అనుభవాలు నీ అనుభవాలుగా దేవుడు మార్చాడు. బైబిల్లో ఉన్న భక్తుల అనుభవాలు కూడా అవే. ఆమేన్. విచిత్రం, దావీదు బ్రతుకులో గోతులు తవ్వాడు సౌలు. దావీదునంట ఈటితో గోడకు వేలాడదీయాలనుకున్నాడంట. చూడండి, కీడు తలంచాడు, యోచించాడు. అసలు ఆలోచన చూడండి, ఈటితో పొడిస్తే దావీదు యొక్క శవమంట గోడకు వేలాడాలి, గోడకు తగిలించాలని విసిరాడంట. విచిత్రం ఏంటంటే అది దావీదు జీవితంలో జరగలేదు, కానీ సరిగ్గా సౌలు చచ్చిపోయిన తర్వాత సా సౌలు యొక్క మొండాన్ని గోడకు తగిలించారు. మొండాన్ని తగిలించారని రాసి ఉంది. ఆ మాట చదివినప్పుడు ఎంత బాధ అనిపించిందో తెలుసా? విచిత్రం. హ్యాంగర్కి సొక్కాయిని తగిలించినట్లుగా విడిచేసిన బట్టలు హ్యాంగర్కి తగిలిస్తాను చూసారా, సౌలు యొక్క మొండాన్ని తగిలించారు. ఎందుకో చెప్పమంటారా? సౌలు విసురుతున్న ప్రతి ఈటి మీద, ఒరే పిచ్చోడా, ఈ ఈటతో నువ్వు దావీదుని చంపలేవు, నీ ఈటే నిన్ను చంపేస్తుంది అని ఆ ఈటి మీద దేవుడు రాశాడు.
దైవజన్మ అక్కడ దాకెందుకు? గొలియాతు ఇజ్రాయేలీల మీద యుద్ధానికి వచ్చేటప్పుడు కత్తి తీసుకొని వచ్చాడు కదా. తీసుకొని వచ్చాడా లేదా? కత్తి తీసుకొని వచ్చాడు. యుద్ధానికి కత్తి తీసుకొని వచ్చేటప్పుడు ఆ కత్తిని ఎట్లా సిద్ధపరిచి ఉంటాడు చెప్పండి? మన భాషలో చెప్పాలంటే ఆకురాయికి రుద్ది నూనె పోసి, నూనె వేసి ఆకురాయి రాసి, ఆకురాయే కదా, ఆకురాయి మీద నూనె పోసి రుద్దుతా రుద్దుతా ఒక్క ఏటుకి వేసేసేయాల, ఒక్క ఏటుకి నాకు ఎదురెవడు వస్తాడో, నాకు విరోధంగా ఎవడు నిలబడతాడో ఒక్క దెబ్బతో మెడకాయ మీద ఏమంటారు తలకాయ లేకుండా చేయాలా, ఒక్క ఏడుతో వాడు అయిపోవాలా అని చెప్పి బాగా ఏమంటారు షార్ప్గా రుద్దుతూ ఉండి ఉంటాడు. ఇజ్రాయేలీని వేసేయాలా, ఇజ్రాయేలీని వేసేయాలా. గొలియాతు గారికి తెలియదు ఈ కత్తి. ఇప్పుడు చెప్పండి, ఆ కత్తి మీద ఏమి రాసి ఉంటాడో చెప్పండి, కింద కామెంట్ రాయండి. ఈ కత్తి ఇజ్రాయేలీని చంపటానికి కాదు, నీ కత్తితో నువ్వే చావబోతున్నావు. ఇది దేవుని శాసనం. ఆమేన్. చివరికి యుద్ధ భూమిలోకి వచ్చాడు. దావీ సారీ గొలియాతు యొక్క మొండెం మెడ తెగ నరకబడింది. దేంతో? దేంతో? వాడి కత్తితోనే. దైవజనమ, అయితే నీకు ఒక మాట చెప్తా, నీకెవ్వరు కీడు చేసినా వాడు తవ్విన గోతులో వాడే పడతాడు, వాడు యోచించిన కీడు వాడి నెత్తి మీదకే వస్తుంది. ఆ శత్రువు కళ్ళ ఎదుటే నీకు భోజనాన్ని దేవుడు సిద్ధపరుస్తాడు. ఆమేన్. కొంచెం గట్టిగా చెప్దాం, ఆమేన్. నీకు భోజనాన్ని దేవుడు సిద్ధపరుస్తాడు. అయితే నీకు ఒక మాట చెప్తా, నువ్వెప్పుడు ఎవ్వరికి కుట్రలు పన్నొద్దు. అసలు నీ మనస్సులో కూడా ఒకటి కీడు చేయాలనుకోవద్దు. వాడు పలానా రోజు నన్ను ఇట్లా అన్నాడు కదా, మనకు అవకాశం వస్తుంది. సామెత ఒకటి ఉంది కదా, ప్రతి కుక్కకు ఒక రోజు వస్తుందని. వేద్దాం, మనకు రాకుండా ఉంటుందా, అప్పుడు చూద్దాం అని కుయుక్తులు పనకు. నా చేతులెత్తి దండం పెట్టి చెప్తున్నా, మేలు చేయకపోతే చేయకపోయావు కానీ కీడు చేయి. మనస్సులో ఆలోచనలో కూడా ఎవరికి కీడు చేయి తల తలంచు. చేతనైతే ఈ చేతులు మేలు చేయునుగాక. మేలు చేసే చేతులుగా దేవుడు నిన్ను బలపరుచునుగాక. నీకెవరైనా కీడు చేస్తూ ఉంటే బైబిల్ అంతా చూడు, కీడు చేయాలని యోచించిన వాడి నడినెత్తి మీదకి ఆ కీడు వచ్చింది.
ఆ కీడును అనుభవించిన ఆ వ్యక్తులే కీడు చేయాలని ప్రయత్నం చేస్తున్న వ్యక్తుల కళ్ళ ఎదుట అంతకంతకు వర్ధిల్లారు. అన్నలు కీడు చేశారు యోసేపుకి, దేవుడు వర్ధిల్ల చేయలేదా? తమ్ముడా, యోసేపు దేవుడే నీ దేవుడు, భయపడుకో. దావీదు కీడు చేశాడు సౌలు, దేవుడు విడిచిపెట్టాడా? అదే సౌలు ఎదుట దేవుడైన యెహోవా దావీదును అంతకంతకు వర్ధిల్ల చేశాడు, చేయలేదా? మొర్దెకైకి కీడు చేశాడు హామాను, ఏమైపోయింది? అదే హామాను కుటుంబం ఎదుట మొర్దెకైని దేశానికి ప్రధానిగా నిలవబెట్టలేదా? నా చేతులెత్తి దీవిస్తున్నాను. నీ లోపల దేవుడించిన శక్తి ఏంటో తెలుసా? ఎంత తొక్కబడతావో అంత లేపబడే దినాలు దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. నమ్ము ఈ మాట. కొన్నిసార్లు తొక్కబడటానికి దేవుడు అనుమతిస్తాడు. తొక్కబడటానికి నువ్వు అనుకుంటావు, అయ్యో నేను తొక్కబడుతున్నా తొక్కబడుతున్నా తొక్క అయ్యో వీళ్ళు అని చేస్తున్నారు అని చేస్తున్నారు అని చేస్తున్నారు, ఉద్యోగంలో అని చే బంధువులు అని, రక్త సంబంధికులు అని, అయ్యో వీళ్ళందరూ అని చేస్తున్నారు, తొక్కేస్తున్నారు తొక్కేస్తున్నారు అని అనుకుంటావు. తొక్కబడుతున్నట్లుగానే అనిపిస్తుంది. నీవు ఎలాంటి వాడివో తెలుసా? ఇప్పుడు స్ప్రింగ్ ఉంది, అట్లా త్రొక్కుతూ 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 అణుస్తూ ఉన్నారు. ఆ స్ప్రింగ్ అణిగిపోయినట్లే ఉంటుంది. సడన్గా కాలు పక్కకి జరిపామనుకోండి, ఆ స్ప్రింగ్ ఒకేసారి ఏమైపోద్ది? ఎంత తొక్కబడిందో అంత పైకి లేవనెత్తబడింది. నిన్నెవరైనా తొక్కాలని ప్రయత్నం చేస్తే ఏసైను తొక్కలేదా? సమాధిలోకి తొక్కేశారు. ఆ ఏసయ్యని పరలోకపు తండ్రి ఏం చేశారో తెలుసా? తొక్కబడిన యేసయ్యను అన్ని ఆకాశ మండలముల కంటే మరి పైకి హెచ్చించాడు పరలోకపు తండ్రి. యేసయ్యను హెచ్చించిన దేవుడు నిన్ను నీ పిల్లలను హెచ్చించును కాక. అయితే నీవు మాత్రం ఎవ్వరికీ గోతులు తవ్వద్దు. నీకెవరైనా గోతులు తవ్వారా? వారి కళ్ళ ఎదుటే దేవుడు నీకు భోజనాన్ని సిద్ధపరిచి విజయోత్సవంతో నీ తల పైకెత్తునుగాక. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోనండి. తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ వాక్కుల కొరకై స్తోత్రాలు. దేవా, మా బ్రతుకులో మేము ప్రజల మధ్యలో ఎలా ఉండాలో దివ్యమైన వాక్యాన్ని మాకు అందించారు. ఈ ఎవడు గోతులు తవ్వుతున్నాడో ఆ గోతు మీద మీరు రాసిన రాతలు ఎంత అద్భుతం యేసయ్యా. మేము ఎప్పుడూ ఎన్నడూ భయపడకుండా మీ కొరకు మేము సాగిపోయే భాగ్యం దయచేయి స్వామి. దేనికి కలవరపడకుండా మీ కృపచాటును మేము దాచబడాలి. దేవా, మేమెవ్వరికీ గోతులు తవ్వకూడదు. పొరపాటున మనస్సులో కూడా, మా ఆలోచనల్లో కూడా మేము ఒకని కీడు యోచించకూడదు ప్రభా. అలాంటి ఉన్నతమైన ఆత్మీయ స్థితి నాకు నీ ప్రజలకు దయచేయి.
ఈ దినమంతా నీ ప్రజలు చేస్తున్న ప్రయాణాల్లో, ఉద్యోగాల్లో, పని స్థలాల్లో మీ భద్రత సమృద్ధిగా దయచేయి. నిండు మనస్సుతో దీవిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.